ట్రంప్ అధికారంలోకి వచ్చాక వరుస నిర్ణయాలతో ప్రపంచాన్ని వణికిస్తున్నారు. ఇక అమెరికాలో అక్రమంగా ఉంటున్న వారిపై ఎంత కఠినంగా వ్యవహరించారో చూశాం. కాళ్లకు, చేతులకు సంకెళ్లు వేసి యుద్ధ విమానాల్లో తరలించాడు. అక్రమంగా ఎవరైతే ఉన్నారో స్వచ్ఛందంగా అమెరికా వీడి వారి సొంత దేశానికి వెళ్లిపోతారో వాళ్లకు విమాన టికెట్లను సమకూరుస్తామని ప్రకటించారు. దీంతో పాటు కొంత ఆర్థిక సాయం కూడా చేయబోతున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు ఆ దేశ అధ్యక్షుడు డోనాల్డ్ ట్రంప్ ఓ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. అక్రమ వలసదారులను అమెరికా నుంచి బయటికి పంపించడంపై దృష్టి సారించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా అమెరికాలోని వలసదారులపై డోనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ దేశం విడిచి వెళ్లేవారికి విమాన ఛార్జీలు, స్టైఫండ్ను అందిస్తున్నట్లు చెప్పారు. అక్రమ వలసదారులను దేశం నుంచి పంపించడమే తమ ప్రథమ లక్ష్యమన్నారు. అయితే వారు అమెరికాలో ఉండడానికి అర్హులని తేలితే తిరిగి వెనక్కి తీసుకురావడానికి కూడా అనుమతిస్తామని హామీ ఇచ్చారు. స్వీయ బహిష్కరణకు తుది ఉత్తర్వులు పొంది కూడా ముప్పై రోజులు దాటి అమెరికాలో నివసిస్తున్న వారికి రోజుకు తొమ్మిది వందల తొంభై ఎనిమిది డాలర్లు జరిమానాగా విధిస్తామని అమెరికా ప్రభుత్వం హెచ్చరించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా స్వీయ బహిష్కరణ వల్ల కలిగే ప్రయోజనాలను అధికారులు వివరించారు. స్వతహాగా దేశాన్ని విడిచిపెట్టి వెళ్లాలనుకునే వారికి సాయం అందిస్తామని చెప్పారు. తమ దేశాలకు వెళ్లే క్రమంలో ఛార్జీలను భరించలేకపోతే సబ్సిడీ విమాన సర్వీసుకు కూడా అర్హులవుతారని అక్కడి అధికారులు పేర్కొన్నారు.